brahmamu నుండి ప్రకాశం వ్యక్తమైంది. ప్రకాశం అంటే జ్ఞానము, ప్రకాశం అంటే ఎరుక, ప్రకాశం అంటే చైతన్యం. ఆ చైతన్యం వల్ల విశ్వప్రాణశక్తి ఆవిర్భవించింది. విశ్వప్రాణశక్తి నుంచి మహత్ అహంకారం అంటే గొప్ప నేను తత్వం వచ్చింది. నేను తత్వం ఆదిశక్తి, జ్ఞానశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తితోటి కూడి ఉంది. క్రియాశక్తి ఇచ్ఛాశక్తిలో అవ్యక్తంగా ఉంది, ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తిలో అవ్యక్తంగా ఉంది, జ్ఞానశక్తి ఆదిశక్తిలో అవ్యక్తంగా ఉంది. పరాశక్తి ప్రేరణతో ఆదిశక్తిలో అవ్యక్తంగా ఉన్న జ్ఞానశక్తి ముందు బయటకు వచ్చింది. జ్ఞా అదే పరాశక్తి యొక్క ప్రేరణతో జ్ఞానశక్తి బయటికి రాగానే దాంట్లో ఉన్న అవ్యక్తంగా ఉన్న ఇచ్ఛాశక్తి బయటకు వచ్చింది. ఇచ్ఛాశక్తిలో అవ్యక్తంగా ఉన్న క్రియాశక్తి బయటకు వచ్చింది. ఈ జ్ఞాన ఇచ్ఛా క్రియాశక్తులతోటే ప్రపంచం యొక్క వ్యవహారం అంతా జరుగుతుంది. మనలో పూర్వపు జ్ఞానం ఏదన్నా మనసులో ఉంటే ఇచ్చ కలిగితేనే మనం క్రియ చేస్తాం. క్రియ చేయనప్పుడు, ఇచ్చ లేనప్పుడు జ్ఞానం స్వరూపంగా ఉంటుంది. స్వరూపంగా ఉన్న జ్ఞానం ఇచ్చ కలిగినప్పుడు ప్రవహించటం మొదలు పెడుతుంది. ఘనీభవించిన జ్ఞానము ప్రజ్ఞానంగా ప్రవాహ జ్ఞానంగా మారుతుంది. ప్రవాహ జ్ఞానంగా మారంగానే దాంట్లో క్రియాశక్తి వస్తుంది.
కుర్చీ కొంచెం.
క్రియాశక్తి ద్వారా క్రియలు జరపడానికి వీలవుతుంది. క్రియలు జరపాలంటే ఇంతవరకే పుట్టింది. ఎంత క్రియ చేస్తుంది ఇది? సదాశివ ప్రత్యేగాత్మ ప్రకాశం నుంచి, అంబీజం నుంచి పరాశక్తి ద్వారా శబ్ద తన్మాత్ర వచ్చింది. కనుక ఈ క్రియాశక్తి శబ్ద తన్మాత్రతో పని మొదలుపెట్టింది. ఈ శబ్ద తన్మాత్రకి ప్రకృతి ప్రకృతి ధర్మం ఏమిటంటే ఆ తన్మాత్ర ద్వారా ఆకాశం ఉద్భవించాలి. ఈ క్రియాశక్తి మూలాన ఇక్కడ ఆకాశం ఉద్భవించింది. ఏ ఆకాశం అది? సూక్ష్మాకాశం, స్థూలాకాశం కాదు. స్థూలాకాశం తర్వాత panchikarana వల్ల వచ్చింది. ఆ సూక్ష్మాకాశం శబ్ద తన్మాత్ర వల్ల వచ్చింది. అదే క్రియాశక్తి పనిచేస్తున్న కొద్దీ ఆదిశక్తి ద్వారా వచ్చిన స్పర్శలోంచి వాయువు, రుద్రు నుంచి రంబీజాక్షరం నుంచి జ్ఞానశక్తి ద్వారా వచ్చినటువంటి రూపతన్మాత్ర ద్వారా అగ్ని, ఆ విధంగా శబ్ శబ్దస్పర్శ రూపరసగంధ తన్మాత్రల నుండి సూక్ష్మ ఆకాశ వాయు అగ్ని జల పృథ్వీ భూతాలు పుట్టినాయి. ఈ సూక్ష్మ భూతాలు అర్ధభాగము మిగతా అర్ధభాగం నాలుగు పరకలవుతూ, అలాగే ప్రతి భూతం కూడా అర్ధభాగమై మిగతా అర్ధభాగం నాలుగు పరకలవుతూ, ఒక అర్ధభాగం ఉన్నటువంటి భూతంలో ఇది తప్ప మిగతా నాలుగు భూతాల యొక్క పరకతోటి ఈ సూక్ష్మాకాశమే స్థూలాకాశం అయింది. అలాగే సూక్ష్మవాయువు అర్ధభాగంగా ఉన్నదే మిగతా భూతాల నాలుగు పరకలతో కలిసి స్థూలవాయు భూతం అయింది. అలాగే సూక్ష్మ అగ్ని సగంగా ఉన్నది మిగతా సగము నాలుగు పరకలై పంచబడ్డప్పుడు ఇతర నాలుగు భూతాల నుంచి పంచబడ్డ నాలుగు పరకలతో కూడి ఈ అర్ధము ఆ అర్ధము కలిసి నిండయి అది అగ్ని మహాభూతం అయింది. ఇలాగ పంచభూతాల నుంచి అర్ధముగా ఉన్నటువంటి భూతము అదే స్థూలభూతంగా మిగతా పరకలన్నీ దాంట్లో చేరి ఉన్నాయి. మనకు అందుకని కేవలం ఆకాశం ఉండదు, కేవలం వాయువు ఉండదు. పంచభూతాల్లో స్థూలంగా మనకు కనబడేటువంటి వాటిలో కేవలం ఆకాశం కానీ, కేవలము వాయువు కానీ, కేవలము అగ్ని కానీ, కేవలము జలము కానీ, పృథ్వీ కానీ ఉండవు. ఆకాశంలో మిగతా నాలుగు పరకాంశాలతో కలిసే స్థూలాకాశం. వాయువులో మిగతా పంచభూతాల యొక్క నాలుగు పరకాంశాలు కలిపితేనే వాయుభూతం. కనుక ప్రతి దాంట్లో కూడా మిగతావి తక్కువ పాళ్ళలో కలిసే ఉంటాయి. ఆ రకంగా వచ్చినటువంటి స్థూలభూతాలు మానవుని దేహంలో, బ్రహ్మాండంలోనేమో పంచభూతాలు అలాగే ఉన్నాయి, మానవుని దేహంలోకి వచ్చేసరికి అవి మానవుని స్థూల దేహంగా మారినాయి. ఎట్లా మారాయంటే, మనం ఇంతవరకు brahmamu నుండి avyaktamu, అవ్యక్తము నుండి mahattu, mahattu నుంచి మహదహంకారము, మహదహంకారం నుంచి పంచతన్మాత్రలు, తన్మాత్రల పంచీకరణతో అయిందని సూక్ష్మభూతాల నుంచి పంచీకరణతో స్థూలభూతం వచ్చిందని చెప్పాం. స్థూల పృథివీభూతం దగ్గర నుంచి అన్నం వచ్చింది. స్థూల పృథివీభూతం నుంచి ఓషధులు వచ్చినాయి. ముందు ఓషధుల నుంచి అన్నం వచ్చింది, అన్నం నుంచి శుక్రశోణితాలు వచ్చినాయి, శుక్రశోణితాల నుంచి స్థూలదేహం ఏర్పాటైంది. ఈ స్థూలదేహము ఇందాక మనం చెప్పినట్టుగా ఒక పంచభూతములు ఒక భూతములో మిగతా నాలుగు భూతాల యొక్క సూక్ష్మాంశాలు కలిపి ఉన్నది కాబట్టి, పృథ్వీ ద్వారా మనం వచ్చాం కాబట్టి పృథ్వీలో మిగతా పరకలు ఉన్నటువంటి అంశాలన్నీ కూడా మన దేహంలోకి వచ్చినాయి. అట్లా మన దేహంలోకి వచ్చిన దాంట్లో ఆకాశతత్వంలో స్థూల భాగము కామక్రోధ లోభ మోహ భయాలు కలిగిస్తుంది. అన్నము వల్ల స్థూలదేహము శుక్ల శోణితాల ద్వారా ఏర్పడిన స్థూలదేహంలో సూక్ష్మదేహము స్థూలదేహము అన్నీ కలిసి ఉన్నటువంటి మానవ దేహంలో వాయుతత్వంలో స్థూల భాగము చూడటము, తిరగటము, పరిగెత్తటము, ముడుచుకోవటము, దాటుకోవటం లాంటివన్నీ ఉంటాయి. అలాగే మన దేహంలో అగ్నితత్వంలో ఉన్నటువంటి స్థూల భాగము ఆకలి దప్పికలు, నిద్రా సంగమాలు, బద్ధకాన్ని, ఆలస్యాన్ని మనలో కలిగిస్తుంది. అలాగే జలం యొక్క అంశం మన దేహంలో స్వేదము, మూత్రము, శ్లేష్మము, శుక్లము, శోణితములుగా ఏర్పడుతుంది. పృథ్వీతత్వం మన స్థూల భాగంలో నరములుగాను, అస్థులు అంటే ఎముకలుగాను, చర్మముగా, గోళ్ళుగా, వెంట్రుకలుగా, మాంసముగా తయారయ్యింది. ఇక్కడ ఘన పదార్థం అంతా పృథ్వీతత్వంలో ఉంది. జలం అంతా కూడా జలతత్వంగా ఉంది. స్వేదము మూత్రము ఇవన్నీ జలాలు కాబట్టి జలతత్వం నుంచి వచ్చినాయి. ఆకలి దప్పిక ఇవన్నీ కూడా అగ్నితత్వాలు. తిరగటం పరిగెట్టడం అంతా కూడా ఇట్లా వీచటం చలించడం కాబట్టి వాయుతత్వం, చలనగుణం వాయువుకి. ఇది ఉన్న చోట ఉండి ఏమీ కనబడకుండానే లోపల నుంచి ఏదో ఒక ఉద్రేకంగా కలుగుతూ ఉంటాయి. ఇది ఆకాశతత్వం. ఏమీ లేని చోటే ఇది. కామం ఎక్కడుంటుందో ఎవరూ చెప్పలేరు, లోభం ఎక్కడుంటుందో ఎవరూ చెప్పలేరు. క్రియలో చూస్తే ఆ కామము ఆ లోభము అవన్నీ కూడా మనకి వ్యక్తం అవుతుంది. కనుక ఇవన్నీ ఆకాశతత్వం. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ప్రతి భూతంలో కూడా ఇతర భూతాంశాలు ఉన్నాయి. ఈ రకంగా మన దేహంలో ఇవన్నీ ఉండబట్టి మన స్థూల దేహము సప్తధాతువులతోటి రక్తము, మాంసము, రసము, చర్మము, మెదడు, ఎముకలు, మజ్జ, మూలిక, ఈ ఏడుతోటి కూలి కూడి మానవుని యొక్క స్థూల దేహం ఏర్పడింది. ఈ మానవ యొక్క స్థూల దేహము ఈ పంచభూతాల యొక్క తత్వాలతో ఏర్పడింది. మనకి కనబడేది రక్తమాంసాలైనా దాంట్లో ఉన్నది పంచభూతాలే. శుక్ల శోణితాలుగా ఏర్పడిన దాంట్లో ఈ రకమైనటువంటి ఆకారము ముందు బీజ రూపంలో అవ్యక్తంగా ఉండి తర్వాత వ్యక్తం అవుతున్న కొద్దీ బ్రహ్మాండంలో ఉన్నటువంటి పంచభూతాల యొక్క అంశాలన్నీ తీసుకొని స్థూలదేహం ఏర్పాటైంది. ఈ ఏర్పాటైనటువంటి స్థూలదేహము వృద్ధి పొందుతున్న అంతసేపు కూడా అన్నము ద్వారా ఇతర భూతాంశాలన్నీ తీసుకొని వృద్ధి పొందుతుంది. అన్నం లేనప్పుడు ఇది క్షీణిస్తుంది. క్షీణించినప్పుడు దీంట్లో ఎంతవైతే మనకి తరుగొచ్చిందో, ఎంతవరకు అయితే ఇది కృషించిందో, కృషించినంత మేరకు ఆ పరిణామంలో ఈ దేహంలో ఉన్నటువంటి పంచభూతాల్ని బ్రహ్మాండంలో మళ్ళీ కలిపేస్తుంది. బ్రహ్మాండంలో ఈ పంచభూతాలు ఎంత పరిమాణంలో ఉన్నాయో పిండాండంలో కూడా దాంట్లోంచే వచ్చి ఇందులో ఉంటున్నాయి. మళ్ళీ పిండాండంలో లేకుండా పోయినప్పుడు దీంట్లోవే బ్రహ్మాండంలోకి పోతున్నాయి. కనుక టోటల్గా మొత్తముగా పంచభూతాలు సృష్టిలో ఎంతైతే ఉన్నాయో అది పూర్ణము. పిండాండంలో ఎక్కువ అవ్వచ్చు, పిండాండంలో తగ్గచ్చు, జనాభా కోటాను కోట్లు పెరగచ్చు, మొత్తం ప్రళయం వచ్చి ఏమీ లేకుండా పోవచ్చు. అయినప్పటికీ కూడా ఈ అంశాలన్నీ ఉంటే బ్రహ్మాండంలో ఉన్నాయి, లేకపోతే పిండాండంలో ఉన్నాయి. అక్కడ ఎక్కువ భాగం ఉండి ఇక్కడ తక్కువ భాగం ఉన్నాయి, లేకపోతే ఇక్కడ ఎక్కువ భాగం ఉండి అక్కడ తక్కువ భాగం ఉన్నాయి. అన్ని అది ఇది అంతా కలిపితే ఏదైనా కలిసి మొత్తం ఒకటే. ఆ ఒకటైనటువంటిది పూర్ణం. అట్లా స్థూల స్థూలం అంతా కూడా పూర్ణంగానే ఉంది, సూక్ష్మం అంతా కూడా పూర్ణంగానే ఉంది. అటువంటి పూర్ణాల్లోంచి ఒక పూర్ణం తీసేసినా ఒక పూర్ణం కలిపినా మొత్తం పిండాండ బ్రహ్మాండాలంతా టోటల్ చేసి చూస్తే అది పూర్ణమే. ఆ విధంగా మన దేహము స్థూల దేహం ఏర్పాటైంది, పంచభూతాత్మకంగా ఉన్నది. ఇటువంటి పంచభూతాత్మకమైన స్థూల దేహంలో మన ఇంద్రియ వ్యాపారం ఎలా జరుగుతుంది అంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క స్థానం ఉంది. ఆ స్థానం పేరు గోళకం.
ఇప్పుడు కన్నుండే స్థానం ఉన్నది. ఈ చక్షు అనేటువంటి రక్తమాంసాలతో కూడినటువంటి స్థూలమైనటువంటి నేత్రము చక్షురింద్రియమైనటువంటి సూక్ష్మంతో కూడి ఈ కన్ను మన స్థూల దేహంలో ఎక్కడైతే గుర్తు పెట్టామో ఆ గుర్తు పేరు గోళకం. ఈ శ్రోత్రేంద్రియం ఎక్కడ పనిచేస్తుంది? చెవుల దగ్గర పనిచేస్తుంది. ఈ స్థూల దేహంలో చెవులు ఉండేటువంటి స్థానాన్ని గోళకం అన్నాము. రక్తమాంసాలతో నరాలతో నిర్మాణమైనటువంటి చెవులేమో స్థూలము, దాన్ని ఆధారం చేసుకొని ఆశ్రయించి పనిచేసేటువంటి సూక్ష్మము శ్రోత్రేంద్రియం. ఈ విధంగా మానవ దేహంలో కొన్ని స్థానాలన్నీ గోళకాలు, ఆ స్థానాల్లో ఉన్నటువంటి స్థూల దేహం సంబంధించినవన్నీ అవయవాలు, ఆ అవయవాల్ని ఆశ్రయించి పనిచేసేటువంటి సూక్ష్మమేమో ఇంద్రియాలు. అది కనబడకుండా మన తల భాగంలో కనుక ఉంటే అంతరేంద్రియాలు. మనకు కనబడకుండానే వాయుతత్వంతో లోపల అన్ని క్రియలు జరపడానికి ఉపయోగించేవన్నీ పంచప్రాణాలు. ఈ ఇంద్రియాలు మనకు సూక్ష్మంగా ఉంటాయి, కనబడవు. కానీ అవయవాల దగ్గర ఉన్నట్టుగా గోళకం ద్వారా గుర్తిస్తాం కాబట్టి ఆ గుర్తించిన చోటు నుంచి ఈ పంచ జ్ఞానేంద్రియాలు పనిచేస్తూ ఉంటాయి. ఇట్లా ఈ పని చేసేటువంటిది స్థూలం అవటానికి వీల్లేదు. ఎందుకంటే స్థూల దేహంలో ఇంద్రియాలు కానీ ప్రాణం కానీ సూక్ష్మదేహం కానీ మనసు కానీ లేకపోతే వ్యవహారం లేదు, అనుభవం లేదు. ఈ ఇంద్రియాలు కానీ ప్రాణం కానీ లేనటువంటి స్థూలదేహము శవం అయిపోతుంది. కనుక స్థూలదేహము దానంతట తను పని చేయలేదు, ప్రాణం ఉంటేనే పనిచేస్తుంది. ప్రాణం ఉన్నంత మాత్రాన మనసు పని చేయకపోతే, మనసుకి ఒక మత్తు ఇంజెక్షన్ ఇచ్చాం, ఆపరేషన్ చేస్తున్నాం, ఏం జరుగుతుందో తెలియదు. కనుక అనుభవం రావాలంటే మనసు ఉండాలి, మనసు పనిచేయాలంటే ప్రాణం ఉండాలి. ప్రాణం లేని చోట మనసు కూడా ఉండి కూడా పనిచేయదు. ఈ విధంగా ఒకదాని మీద ఒకటి ఆధారపడి చూస్తే మొత్తం కూడా వీటికంటూ ఒక చైతన్యం ఏమీ లేదు. ఈ చైతన్యం ఏమీ లేకపోయినప్పటికీ ఈ ఆత్మ ప్రకాశమే చైతన్య రూపమై సృష్టి అంతా సర్వవ్యాపకమైంది. వేదాంతం ఉపనిషత్తులు ఏం చెప్తాయంటే brahmamu నుండి జగత్తు ఏర్పడి ఏర్పడినటువంటి జగత్తులో తానే ప్రవేశించి జగత్ వ్యాపారం అంతా అధిష్టానంగా ఉండి చేస్తున్నాడు అని చెప్తుంది వేదాంతం. కనుక అధిష్టానం అంటే ఏంటి? అతను చేసేటువంటి పనికి అతనికి కర్తృత్వం లేదు. అతను ఒక పని చేయడానికి ఒక లక్షణంగా ఉన్నాడు. ఆ లక్షణం ఉండటం వల్ల ఆ పనులు జరిగిపోతూ ఉంటాయి ఆయన ఆధారంగా చేసుకొని. ఆయన కావాలని ఒక ఒక సంకల్పంతో పనిచేసేది ఇది అధిష్టాన బ్రహ్మంకు లేదు, ఈ చైతన్య ప్రకాశానికి కూడా లేదు. ఈ చైతన్య ప్రకాశము ఒక సత్తాగా సర్వవ్యాపకంగానే ఉంటుంది. ఈ సర్వవ్యాపక సత్తా ఎక్కడికక్కడ ఈ జగత్తులో ఉన్న పరమాణువులో కూడా చొచ్చుకొని అణోరణీయాన్ అని చెప్పి ప్రతి అణువులో కూడా ఈ సత్తా వ్యాపించి ఉంది. స్థూలదేహంలో పిండాండంలో నీ యొక్క సూక్ష్మదేహంలో నీ యొక్క పరమాణువులన్నింటిలో కూడా కనబడేవి కనబడనివి కూడా సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి పదార్థంలో కూడా చొచ్చుకొని వ్యాపకంగా ఉన్నదే ఈ చైతన్యం. ఈ చైతన్యము సత్తా రూపంలో ఉన్నది, ఎరుక రూపంలో ఉన్నది, జ్ఞాన రూపంలో ఉన్నది, ప్రకాశ రూపంలో ఉన్నది. మనం మన యొక్క సాధనను బట్టి మానవ దేహం దగ్గర నుంచి సాధన చేస్తామంటే దాన్ని తెలివి అంటాం. అజ్ఞానాన్ని పోగొట్టి జ్ఞానం సంపాదించేటప్పుడు జ్ఞానం అంటాం. జగత్తంతా ఆ సత్తా వ్యాపిస్తున్నప్పుడు ప్రకాశం అంటాం. ఈ జగత్తంతా కూడా తమోగుణంతో ఏర్పడింది. తమోగుణం అంటే అంధకారం. ఈ ప్రకాశం అనేటువంటి వెలుగు అంధకారంలోనే ప్రకాశించింది. అంధకారంలో ప్రకాశించబట్టి వెలుగు యొక్క అస్తిత్వం తెలిసింది.